హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటంటే మనకి తీగజాతి మొక్కలన్నీ మనకి క్రాప్ అయిపోయిందండి. చూడండి, ఇదిగోండి బీర మనకి ఎప్పటికీ ఇంకా 3 నెలలే కాస్తాయి కదా, మళ్ళీ క్రాప్ అయిపోయినాయి. ఇదిగోండి ఇలా అయిపోయినాయి పాదులు, మళ్ళీ వేసుకోవాలి కదా విత్తనాలు మనం. ఇది క్లవ్ బీన్స్ కొంచెం బాగుంది కానీ బీరంతా కొంచెం క్రాప్ ఆగిపోయింది అన్నమాట. సొర కూడా అలాగే చూసారా, ఒక్క మొక్క కొంచెం బాగా చిగురు వచ్చి ఉంది కానీ పిందెలతో ఉన్నాయంతా పాడైపోయినాయండి. ఇదిగోండి చాలా క్రాప్ ఇచ్చినాయి కదా, ఇంకా మనకి ఎక్కువ 3 నెలల కంటే ఎక్కువ కాయవు కదండి. ఇదిగోండి ఎండిపోయింది చూసారా సొరపాదు. ఇంకవన్నీ పీకేసాను. ఇది ఒకటి బాగుందని ఉంచాను అనమాట. ఇక ఈ ఫ్రిడ్జ్లో కాకర ఉండేది కదండి, ఈ కాకర కూడా మొత్తం తీసాను. దాంట్లోనే టమాటా మొలిసింది అదిగోండి. ఇందులో మళ్ళీ అన్ని ఫ్రిడ్జ్లో విత్తనాలు వేస్తున్నానండి. మన తీగజాతి విత్తనాలు కొత్తగా వేసుకోవాలి కదా. ఇది ఇలా పీకేసుకోవాలండి. మొత్తం అయిపోయినాయి, మనకి సీజన్ అయిపోయింది అనమాట. అయిపోయినప్పుడు పీకేసుకొని బయట పడేసుకొని మళ్ళీ విత్తనాలు వేసుకోవాలి. చూసారా ఎంతెంత వేర్లు వచ్చేసినాయో. ఇదిగోండి ఇది కొంచెం బాగుంది, పిందులతో ఉందని ఉంచేసానండి. మళ్ళీ క్రాప్ వచ్చేటప్పుడు ఎందుకు పీకడం అని ఉంచేసాను. దీంట్లోనే మళ్ళీ వేరే విత్తనాలు వేస్తాను. ఇదిగోండి ఇప్పుడు ఏమేమి విత్తనాలు వేస్తానంటే, ఇదిగోండి ఇవి క్లోవ్ బీన్స్, మన మిద్దె తోటలో దాసాను. క్లోవ్ బీన్స్, బీర, లాంగ్ బీర అన్నమాట, పొడవు బీర. ఈ పొట్ల, ఈ చిక్కుడు, కనుపు చిక్కుడు అండి. ఇవి కాకర, ఇవి గుమ్మడి, ఇవి రౌండ్ సొర అన్నమాట. పొడవు సొర కూడా ఉంది, అది కూడా వేస్తాను, రౌండ్ సొర. ఇవన్నీ ఇప్పుడు మన ఫ్రిడ్జ్లో వేసేద్దాం, ఎందుకంటే క్రాప్ అయిపోయింది పాదులకి. ఇవన్నీ తీసేయాలండి. కొద్ది కొద్దిగా ఒక్కొక్క కాయ ఉంది, పిందులతో ఉంది, అందుకని పీకట్లేదు, పక్కనే వేస్తాను. ఫ్రిడ్జే కదా, కొద్దిగా దూరంగా వేసి మనకి ఈ మొలిసిన తర్వాత క్రాప్ అయిపోయాక ఈ పీకేస్తానండి. అందుకని ఇప్పుడు పీకట్లేదు. దీంట్లో ఏమేస్తానంటే మనం మార్చాలి కదా, పంట మార్పిడి చేయాలి కదండి. ఇందులో బేరు ఉండేది, ఇప్పుడు ఇది వేస్తానండి, సొర వేస్తాను, రౌండ్ సొర. మనం మార్చుకోవాలన్నమాట, పంట మార్పిడి చేయాలి. అందుకని ఒకటే వేస్తున్నాను, ఒక కన్నంలో బలంగా వస్తుంది. ఈ ఫ్రిడ్జ్ అంతా రౌండ్ సొర వేసేద్దాం.
వేర్లు చాలా ఉన్నాయి. ఇలా మధ్యన వేసుకోవాలండి. టమాటా చూసారు, ఎక్కడ చూసినా అవే మొలుస్తున్నాయి. అన్నిట్లో టమాటా, వంకాయ మొలుస్తున్నాయి. మనం వేయకుండానే అవే మొలుస్తున్నాయండి. ఇది క్లోబిన్స్ అన్నమాట. ఇవి కొన్ని పిందులు ఉన్నాయి, అందుకని ఉంచేస్తున్నానండి బీర. మరి తీసేయడం ఎందుకు అని అవి పిందులు కోసేసాక మనం అప్పుడు పీకేయచ్చు. ఈలోగా ఇవి ఎదుగుతాయి కదా. ఇక్కడంతా మనం రౌండ్ సొర వేస్తున్నాను. బీర ఫ్రిడ్జ్లో సొర, ఎందుకంటే మన పంట మార్పిడి చేసుకోవాలి కదా, అందుకని మారుస్తున్నానండి పంట. ఈ ఫ్రిడ్జ్లో సొర వేసాం కదండి, సొరపదలో బీరేద్దాం. సొర ఫ్రిడ్జ్లో బీరేస్తానండి. ఇదిగోండి ఇక్కడ వేస్తున్నాను. బీర మాత్రం బాగా వస్తున్నాయండి కాయలు. లాంగ్ బీర పొడవు అన్నమాట. ఇవి తీసేసాక మనం ఇవి ఎదుగుతాయి. అవి తీసే లోపల ఈ మొలకలు వచ్చేస్తాయి. అందుకని ఇంకా సొర తీయలేదు. కొన్ని పాదులు పీకాను, 2 పాదులు మాత్రం ఉంచాను, చిగుళ్ళు వస్తున్నాయని. నాలుగు పాదులు వేసానండి. చివరి ఒక పాదు వేద్దాం. 5 పాదులు వేసాను ఈ ఫ్రిడ్జ్లో, సొర ఉన్న ఫ్రిడ్జ్లో. ఇక్కడ ఉండేదండి కాకర, కాకర ఉండేది. కాకర ఫ్రిడ్జ్లో మనం క్లవ్ బీన్స్ చేద్దాం. మార్చుతున్నాను అన్నమాట పంట మార్పిడి. క్లవ్ బీన్స్ విత్తనాలు ఎలా ఉంటాయండి, ఇదిగోండి చూసారా, శనగల్లాగా ఉన్నాయి. పంట మార్పిడి చేస్తున్నాను, చూద్దాం ఎలా వస్తాయో. అదే పంట వేయకూడదంట కదా రైతులు అంటారు, పంట మార్పిడి చేయాలంటారు, అందువల్ల మారుస్తున్నానండి. కాకర మాత్రం బాగానే కాసినాయి, పీకేసాను అన్నమాట.
మనం 3 నెలల కంటే ఎక్కువ కాయవండి. మళ్ళీ జూన్లో వేసాం, జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ వరకు కాసినాయి. క్రాప్ ఒక 4 నెలలు, 3 సార్లు వేసుకోవాలండి పాదులు సంవత్సరానికి. ఇప్పుడు కాకర ఉన్నాయండి, కాకర అలాగే ఇవి ఏంటంటే కనుపు చిక్కుడు, కనుపు చిక్కుడు కాకర వేద్దాం. ఈ ఫ్రిడ్జ్లో బొబ్బర్లు ఉన్నాయండి. ఇదిగోండి క్రాప్ వస్తున్నాయి, బొబ్బర్లు ఎంత బాగా కాస్తున్నాయి చూడండి. అదే రెడ్ బీన్స్ అన్నమాట, బీన్స్ అంటారు, అలాగే బొబ్బర్లు అంటారు. దీంట్లో అన్ని రకాలు ఉన్నాయండి, బొబ్బర్లు, సొర, అలాగే బీర అన్నీ ఉన్నాయి, కాకర. దీంట్లో ఏమేద్దాం అంటే నూనె బీర కూడా ఉందండి. ఇదిగోండి కాయలు అక్కడ ఉన్నాయి. దీంట్లో బీర వేసేద్దాం, అన్నీ ఉన్నాయి కదా, బీర వేసేద్దామండి. ఇక్కడ చిన్న కన్నం చేసి విత్తనంకి ఎంత కావాలంటే చిన్న కన్నం అయితే చాలు. చాలా పాదులు ఉన్నాయి ఇక్కడ. ఆయనే పీకేస్తానండి. బీర ఎక్కువ వేసుకోవాలండి మనం. బీర ఎక్కువ వేసుకుంటే మనకి ఎక్కువ సేల్ అయ్యేది బీర. బీర, చిక్కుడు, కాకర ఇవే కదా తింటాం. ఇప్పుడు కాకర, క్లాబీన్స్ ఉన్నాయండి. క్లాబీన్స్ కాదండి, సారీ, ఈ కనుపు చిక్కుడు. ఇక్కడ ఇవ్వండి కనుపు చిక్కుడు, కాకర వేయలేదు ఇంకా. గుమ్మడి కూడా ఉంది, మరి కాస్తాయి లేదో వేద్దాం. ఇక్కడ చాలా పాదులు ఉన్నాయి, ఇవన్నీ పీకేయాలండి, రావట్లేదు. ఈ మొలిసాక ఇది పీకుదాం. ఇక్కడ వేస్తున్నాను, కాకర వేస్తున్నానండి. ఇవ్వండి కాకర. పాదులు పీకేస్తాను కదా, అందువల్ల ఇంక ఇక్కడ వేసేస్తున్నాను.
కాకర ఇంకో దిక్కును కూడా వేయాలండి. ఇక్కడ చాలదు, 2 పాదులే వేసాను ఇక్కడ కాకర. ఇప్పుడు ఇక్కడ వేద్దామండి. ఇంకో ఫ్రిడ్జ్ ఉంది కదా మనకి, ఇదిగోండి ఈ ఫ్రిడ్జ్ అంతా ఖాళీ. ఇది కనుపు చిక్కుడు వేసాను. దీంట్లో రెండు మొక్కలు చూసారా ఎంత పెద్ద పాదయిందో. ఇది ఇంకా కాస్తదండి. ఇదిగోండి అంతా చిక్కుడే, కనుపు చిక్కుడు బాగా వచ్చింది. ఇంకా మనకి డిసెంబర్ నవంబర్ నుండి స్టార్ట్ అవుతుంది చిక్కుడు చెట్టు కాయడం. ఇప్పుడు పువ్వు వచ్చేలాగా ఉంది, చిగుర్లు వస్తున్నాయి. చాలా పెద్ద పాద అయిందండి. 2 పాదులు వేసాను కనుపు చిక్కుడు. దీంట్లోనే మళ్ళీ కనుపు చిక్కుడు వేద్దాం, ఎక్కువ మొక్కలు అవుతాయి. ఇక్కడ 3 2 ఉన్నాయి కదా. ఇది కొమ్మలండి, కొమ్మలు వేసాను ఇక్కడ, గులాబీ కొమ్మలు కవర్లు కట్టాను అనమాట. చిగుర్లు వస్తున్నాయి. ఇది మందారం కొమ్మ. చిగురు వచ్చాక వేర్లు వచ్చాక చూపిస్తానండి. చూసారా వేర్లు ఎంత దిగిందో, చిక్కుడి ఎంత వేర్లే. ఇక్కడ వేస్తున్నానండి. వాటరింగ్ చెయ్యాలి. ఇవన్నీ వేర్లే, చిక్కుడు వేర్లు. చిక్కుడు పాదులు మొన్న పాతవి కాదండి, కొత్తగా వేసినయే. అందువల్ల మళ్ళీ ఇక్కడే పోయి చిక్కుడు వేస్తున్నాను. ఇదిగోండి కనుపు చిక్కుడు అనమాట. మన బిందె తోటలో కొంచెం అవసరం కాసినాయి కదా ఇవన్నమాట. ఇప్పుడు వాటరింగ్ చేయాలండి. ఆరిపోయినాయి ఫ్రిడ్జ్లన్నీ. ఇక్కడ వేస్తున్నాను కనుపు చిక్కుడు. ఇంకొక పిక్ ఉంది, ఇక్కడ వేసేద్దాం. ఇంకొక విత్తనం ఉందండి, ఇదిగోండి కనుపు చిక్కుడు. ఇదిగోండి ఇంకోటి రౌండ్ బీన్స్ ఇంకా ఉన్నాయండి, వేద్దాం. రౌండ్ బీన్స్ కాదండి, సొర, రౌండ్ సొర ఇక్కడ వేసాం కదా సొర. ఇక్కడ బీర్ వేసాము.
ఈ చివర వేసేద్దాం. సొరపాదు కూడా బీర వేసాం కదా, ఇక్కడ సొరపాదు వేద్దాం మధ్య మధ్యన. సొర ఒకటి కాకర ఒకటి వేస్తానండి. అలాగా మనకి తీగ జాతివి ఎక్కువ ఉండాలండి, అప్పుడే మనకి బయట కొనుక్కోకుండా సరిపోతాయి అన్నమాట. తీగ జాతివి అన్ని రకాలు వేసుకోవాలండి. 3 నెలలకు ఒకసారి 4 నెలలకు ఒకసారి వేసుకుంటే క్రాప్ అవగానే మనకు మళ్ళీ క్రాప్ వస్తుంది. ఇక్కడ వేస్తున్నాను చివర. ఫ్రిడ్జ్ మాత్రం బాగా పనిచేస్తుందండి మనకి. చూసారా విత్తనాలన్నీ ఇక్కడ ఈ ఫ్రిడ్జ్లో ఏం వేసానండి, సొర వేసాను. ఈ ఫ్రిడ్జ్లో బీర వేసాను. సొర ఫ్రిడ్జ్లో బీర, బీర ఫ్రిడ్జ్లో కాకర, కాకర ఏంటో వేసాను గుర్తులేదు, కాకర వేసానండి. మనకి తీగజాతి విత్తనాలు ఇలాగా 3 నెలలకు ఒకసారి వేసుకోవాలండి. క్రాప్ అవ్వగానే వేసుకుంటే మనకి మళ్ళీ క్రాప్కి వస్తాయి అన్నమాట. ఇక్కడ చూసారా, కిచెన్ వేస్ట్ ఇలాగ వేస్తానండి డబ్బాలో తీగజాతి వాటిలన్నిటికీ. అందువల్లే మనకి ఇంత బాగా క్రాప్ వస్తుంది. చూసారా బీరకాయలు ఇవ్వండి, లోనికి అది పైన ఉంది, కనిపిస్తుందో లేదో అక్కడ ఉందండి. అయ్యే నూనె బీర చూసారా, నూనె బీర ఎంత బాగా వస్తున్నాయో. ఇదిగోండి అది మామూలు బీర అండి, ఇది ఒక నూనె బీర. మనకన్నీ పొట్ల కూడా వచ్చిందండి. ఇదిగోండి పొట్ల. ఇప్పుడు కుండీలు కూడా మారుస్తున్నామండి. పసుపు ఇక్కడ పందిరి కింద వేసేసాం, దీనికి ఎండ అక్కర్లేదు కదా, అందుకని ఇంకా పసుపు నీడలో వేసేసాం పందిరి కింద, షేడ్ కింద. ఇలాగ వేసుకోవచ్చండి. ఎండ తగిలే మొక్కలు మాత్రం పళ్ళ మొక్కలు, కూరగాయ మొక్కలు ఆ ఎండలో అటువైపు వేసామండి. పొద్దుటే మార్చాము. మనం మిద్దె తోట అప్పుడప్పుడు మార్చుకుంటూ ఉండాలండి. చూసారు కదండి, మనం ఇవాళ తీగజాతి విత్తనాలు వేసుకున్నాము ఫ్రిడ్జ్ల్లో. చూసారు కదండి ఈరోజు వీడియో తీగజాతి విత్తనాలు వేయడం చూపించాను. ఇలా వేసుకోవాలండి. పంట మార్పిడి వేసినయే వేయకూడదండి. సొర దాంట్లో బీర వేయాలి, బీర దాంట్లో కాకర, కాకర దాంట్లో అలాగా క్లోబిన్స్ అలా వేసుకోవాలండి. ఇలా పంట మార్పిడి వేసుకుంటే మన క్రాప్ బాగా వస్తుందండి. వేసిన ఫ్రిడ్జ్లోనే మళ్ళీ బీర వేయకూడదు, మార్చాలి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.